Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 474వ పాట పాడుకొని ప్రభునామాన్ని మహిమపరచుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము, దోసములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము, నాశనకరమగు గుంటలు నుండి మోసకరంబగు యూబి నుండి నా సచినిలపై కీర్తెను నాను పిశాచి పదాంబున దొలగించెన్. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా 22వ అధ్యాయము 22వ వచనం. అతడు తీయగా ఎవడును మోయజాలడు. హల్లెలూయా. మన జీవితంలో ఎన్నో అవకాశాలు చేజారిపోతున్న పరిస్థితులు, ఉన్నత భవిష్యత్తుకు, దీవెనకరమైన జీవితానికి ఎన్నో ఆటంకాలు కలుగుతుండవచ్చు. అపవాది ఎన్నో మేళ్లను మనం పొందుకోనివ్వకుండా అవిధేయులుగా మనల్ని మార్చి మనల్ని కృంగదీస్తున్న కష్ట సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి మాట, అతడు తీయగా ఎవడును మూయజాలడు అని. మన ఆశీర్వాదమునకు అడ్డుగానున్న ప్రతి ఆటంకాన్ని ఆయన తొలగిస్తారు. దేవుడు తెరిచిన అద్భుతమైన అవకాశాలు, నూతనమైన మార్గాలను ఎవ్వరూ మన నుండి తొలగించలేరు. వాటిని పొందుకోనాలి. అపవాదిని ఆ కార్యాలకు అడ్డు తొలగించేట్టుగా ప్రతి విశ్వాసి ప్రార్థించాలి. దేవుడు మన జీవితంలో అనుమతించిన ప్రతి ఆశీర్వాదమును మనం అనుభవించేలా ఆయన మనల్ని నడిపించే దేవుడు. అపవాది మూసి ఉంచిన ప్రతి మేలును, ప్రతి సంతోషాన్ని ఆయన విడిపించినప్పుడు అడ్డు చెప్పేవారు ఎవ్వరూ ఉండరండి. ఆ ఆశీర్వాదాన్ని, అటువంటి మంచి దినాలను ఆపేవారు ఎవ్వరూ ఉండరు. యోసేపు జీవితంలో అపవాది మూసిన ద్వారమును దేవుడు తెరిచి నడిపించారు. ఫరో యోసేపును పిలిపించినప్పుడు చెరసాలలో నుండి యోసేపును వెలుపలికి రప్పించి మంచి వస్త్రములు ధరింపచేసి ఫరో యొద్దకు దేవుడు యోసేపును నడిపించి అతని ఎదుట నిలబెట్టారు. ఫరో ఐగుప్తు దేశమంతటి మీద యోసేపును నియమించారు. అతని చేతి ఉంగరమును తీసి యోసేపు చేతికి పెట్టి అతని మెడకు బంగారు గొలుసులు వేసి యోసేపును ఫరో ఘనపరిచారు. అపవాది ఆపిన ప్రతి ఆశీర్వాదమును దేవుడు యోసేపునకు అనుగ్రహించారు. అలా మన జీవితాలలో అపవాది చేత బంధించబడిన ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన మన కొరకు విడుదల చేసి మనల్ని సంతోషింపచేస్తారు. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందును బట్టి మీకు వందనాలు. ఈ దినమంతయు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. అపవాది మా జీవితంలో ఓడిపోయినట్లుగా ప్రతి దినము వాక్య ధ్యానముతో, ప్రార్థన జీవితముతో, సహవాసముతో ముందుకు నడిచే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ దినమంతయు మేము చేసే ప్రతి పని పాట్లలో మీ సన్నిధి, తోడు, క్షేమాన్ని మాకు దయచేయండి. ఆ రీతిగానే నీ కృప మాకు సమృద్ధిగా దొరుకునట్లుగా అపవాది ఏవైతే బంధించి ఉంచాడో బంధించినటువంటి ప్రతి ఆశీర్వాదమునకు ద్వారములు నేడు దినాన్ని తెరిచి అనేకుల జీవితాల్లో సంతోషాన్ని నింపమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి జీవితాలలో పొందుకోలేని ప్రతి కార్యాన్ని కూడా పొందుకొనుటకు మీరే సహాయం చేసి యోసేపుని హెచ్చించినట్లుగా మమ్మును హెచ్చించమని ఈ దినమంతయు మా యెడల మీ కృపను, కాపుదలని సమృద్ధిగా దయచేసి కీడులను, ప్రమాదాలను, అవిధేయత నుండి మమ్మల్ని విడిపించి మీ రాజ్య వ్యాప్తి కొరకు మమ్మల్ని వాడుకోమని ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.